Team India star batter Virat Kohli test cricket నుంచి రిటైర్మెంట్ ప్రకటించాడు. ముప్పై ఆరేళ్ల virat kohli గతేడాది టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీ ట్వంటీ ఫార్మాట్ నుంచి కూడా తప్పుకున్న సంగతి తెలిసిందే. ఇక నుంచి virat kohli భారత జట్టు తరపున వన్డే క్రికెట్లో మాత్రమే మైదానంలో కనిపిస్తాడు. అయితే virat kohli రెండు వేల ఎనిమిదిలో భారత్ తరపున అంతర్జాతీయ అరంగేట్రం చేశాడు. కానీ తన తొలి టెస్ట్ ఆడటానికి మూడు సంవత్సరాలు వేచి ఉండాల్సి వచ్చింది. రెండు వేల పదకొండు ప్రపంచ కప్ గెలిచిన తర్వాత టీమిండియా వెస్టిండీస్ పర్యటనకు వెళ్ళింది. virat kohli జమైకాలో కింగ్స్టన్లోని సబీనా పార్క్లో అరంగేట్రం చేశాడు. కానీ రెండు వేల పన్నెండు ప్రారంభంలో ఆస్ట్రేలియా పర్యటనలో అడిలైడ్లో జరిగిన చివరి టెస్ట్లో భారత్ ఓడిపోయింది. కానీ విరాట్ నూట పదహారు పరుగుల ఇన్నింగ్స్తో మెరిశాడు. దాని తర్వాత virat kohli వెనక్కి తిరిగి చూడలేదు. virat kohli భారత్ తరపున నూట ఇరవై మూడు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. లో కోహ్లీ నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు సగటుతో ముప్పై సెంచరీలతో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. అలాగే virat kohli టెస్టుల్లో ఏడు డబుల్ సెంచరీలతో తనను తాను ఒక లెజెండ్గా నిరూపించుకున్నాడు. అత్యధిక డబుల్ సెంచరీలు చేసిన భారత ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. virat kohli సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, రాహుల్ ద్రావిడ్ వంటి దిగ్గజాల కంటే చాలా ముందున్నాడు. భారత్ తరపున అత్యధిక టెస్టులు గెలిచిన కెప్టెన్గా కూడా విరాట్ రికార్డు సృష్టించాడు. virat kohli కెప్టెన్సీలో టీమిండియా నలభై టెస్టుల్లో విజయం సాధించింది. రెండవ స్థానంలో ఉన్న ఎంఎస్ ధోని పేరు మీద ఇరవై ఏడు విజయాలు ఉన్నాయి. అలాగే భారత్ తరపున టెస్టుల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో virat kohli నాలుగో స్థానంలో ఉన్నాడు. సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్, సునీల్ గవాస్కర్ మాత్రమే కోహ్లీ కంటే ఎక్కువ పరుగులు చేశారు. ఈ ముగ్గురు పదివేల కంటే ఎక్కువ పరుగులు సాధించారు. సెంచరీల పరంగా virat kohli నాలుగవ స్థానంలో ఉన్నాడు. సెంచరీలో కూడా సచిన్, ద్రావిడ్, గవాస్కర్ కోహ్లీ కంటే ముందున్నారు.